శ్రవణ నక్షత్ర ఫలితములు. ఇది దేవగణము. యోని కోతి. ఈ నక్షత్రమునందు ఏ పాదంలో జన్మించిన దోషము లేదు. స్త్రీ ఫలం ధనవంతురాలు, బుద్ధిమంతురాలు, దానధర్మములు చేయునది అగును. పురుష ఫలం ఔదార్యవంతుడు, శాస్త్ర పండితుడు, ధైర్యవంతుడు, విద్వాంసుడు, వాదములు చేయువాడు, ఇతరులను తక్కువగా విలువకట్టువాడు, ధనవంతుడు, 64 కళలందు ఆరితేరినవాడు, ధర్మపరుడు, సమస్తము తెలిసినవాడు అగును. తల్లిదండ్రుల యందు ప్రేమ కలవాడు, మంచి చెడులు తెలిసినవాడు, కుమారులను లాంఛనప్రాయముగా చూచువాడు. సామాన్యమైన రాజకీయంలో ప్రవేశం. విద్య సామాన్యము. కుటుంబం పెద్దది. 19 సంవత్సరముల వరకు సామాన్య జీవితం. 30 సంవత్సరములకు అధిక తిప్పలు. 40 సంవత్సరముల నుండి జీవితంలో స్థిరత్వం. 55 సంవత్సరంలో బరువు బాధ్యతలు ఏర్పడును. 70 సంవత్సరములు ఆయుర్దాయము. మొదటి పాదం వారు కలహప్రియులు, మందమతి, భోగములందు ఆసక్తి కలవారు. 30 సంవత్సరముల తర్వాత వాహన ప్రాప్తి. 50 సంవత్సరంలో స్త్రీజనంలో గౌరవం. వీరు సంఘ నాయకులుగా రాణింతురు. 60 సంవత్సరములు ఆయుర్దాయము. రెండవ పాదం వారు పొడుగైనవాడు, సేవకులను వశపరచుకుందురు. 29 సంవత్సరం శుభకరమైనది. మంచి పుత్రులు ఇద్దరు ఉందురు. కార్యశూరులు. 61 సంవత్సరముల వరకు ఆయుర్దాయము. మూడవ పాదం వారు మంచి నిదానస్తులు, పనులలో చొరవ తక్కువ, అలసత్వం ఎక్కువ. తమకై డబ్బు విరివిగా ఖర్చు చేయరు. అధిక సంపాదన చేయగల సమర్థులు. శ్రద్ధ తక్కువ. ఎవరినీ నమ్మరు. అన్నీ తెలిసినట్లు మెలిగెదరు. 80 సంవత్సరముల వరకు ఆయుర్దాయము. నాలుగవ పాదం వారు డబ్బు ఖర్చు చేయరు. భోగకాంక్ష కలవారు. పశుసంపత్తి గలవారు. వ్యవసాయంలో సమర్థులు. కంఠస్వరము బాగుండును. పాటలు ఆటలు నేర్చినవారు, కవులు. 62 సంవత్సరముల వరకు ఆయుర్దాయము. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.